నాకు
ఇప్పుడు
ఇష్టమైన డ్యాన్స్ మాస్టర్ రాజు సుందరం. ఎందుకంటే ఫ్రేమ్ టు ఫ్రేమ్ పెట్టేది రాజు సుందరం,
ఓకే.
ఒక డ్యాన్సర్ ప్రభుదేవ. సో నా డ్యాన్సులు నేను కష్టపడి నేను నేర్చుకుంటూ వచ్చిన తర్వాత నేను శేఖర్కి నా విద్య మొత్తం లైన్ చేశాను. అంటే నేను ఎందుకు అంటున్నాను అర్థం చేసుకోలేదు. నువ్వు అడిగేస్తానని నేను చెప్పేయడానికి నేను అంత జఫాగాన్ని కాదు. అప్పుడు నా బిడ్డ మంచి మాస్టర్ అని నేను చెప్పేస్తే దానికి ఒక వాల్యూ ఉండదు.
ఓకే మాస్టర్, దాని ఎక్స్ప్లెనేషన్ కావాలి.
శేఖర్ని మంచి డ్యాన్స్ మాస్టర్ అవుతాం చూడాలి నిన్ను అని చెప్పిన రోజులు ఉన్నాయి. రాజు సుందరం ఉన్న అబ్జర్వేషన్ చేయరాని కూడా నేను వాడితో చెప్పాను. ప్రభుదేవ పెద్ద ఫ్రేములు పెట్టడు, అవి ఎగరడం తప్ప.
ఓకే.
రాజు సుందరం పెడితే ఫ్రేమ్ నువ్వు ఇప్పటికీ చూడు, రాజు సుందరం ఉంది, ఖతర్నాక్ ఉంటాయి ఫ్రేమ్స్. అది ఫాలో అవరా అనేవాడిని.
ఓకే.
అది వాడు ఫాలో అవుతున్నాడా లేదా ఇంక మళ్ళీ తర్వాత మాటలు లేవు, అది మీకు అన్నీ తెలిసిందే. నాకెందుకో జానీ గారిని చూస్తే ఒకప్పుడు ఈడెవరో పిల్లనాయాలనుకున్నా. తర్వాత వాడు పెట్టే ఫ్రేమ్స్ అవ్వచ్చు, కెమెరామ్యాన్ అవ్వచ్చు. ఇప్పుడు ఒక్కడేనే కాదు, కెమెరామ్యానే ఫ్రేమ్ పెడతాడు, మాస్టరు ఇది కావాలంటే ఆయన ఇంకా అద్భుతంగా పెడతాడు. డైరెక్టర్ is boss, director తర్వాత కెమెరామ్యాన్, కెమెరామ్యాన్ తర్వాత మిగతా ఎవడైనా గొట్టంగాడు.
అవును మాస్టర్. Okay master.
So ఇక్కడ జానీ పెట్టే దాంట్లో కూడా కొన్ని సినిమాలు ఏ ఏంటంటే జానీ భలే చేశాడరా అంటాను. మొన్న నేను కింద ఒక ఆరు నెలల క్రితం కిందకి ఎదిగాను, మోయిన్ గాడు ఎదురుపడ్డాడు, వచ్చి కాళ్ళకు నమస్కారం చేశాడు. రే ఎరా బాగున్నావా అన్న గురుగారు. అప్పుడు కొంచెం కడుపు పట్టుకొని ఇట్లా ఉన్నా, ఏం గురుగారు ఏంటి ఇలా అయిపోయారన్న. రే బాగానే ఉంటాను రా, ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదురా, ఎక్కడికి వెళ్తున్నావురా? ఆ జానీ మాస్టర్ రిహార్సల్. రే ఈ సాంగ్ ఎవడురా చేసిందన్న? jani master. అసిస్టెంట్ ఎవరురా? నేనే అన్న. కొడక భలే చేశారురా, గుడ్, నా ఆశీర్వాదిస్తున్నాను నాన్న. వాడిని అడిగానని చెప్పు. Okay master. అట్లా నాకు అవేం ఉండవు. కాకపోతే ఇప్పుడున్న మాస్టర్స్లో శేఖర్ మంచి ఫామ్లో ఉన్నాడు. అంత మాత్రం శేఖర్ పేరు చెప్పడం కాదు, ఏ టు సాంగ్ ఎలా కంపోజ్ చేసుకుంటాను వస్తున్నారంటే జానీ కూడా నీట్గా చేసుకుంటూ వస్తున్నాడు. కాకపోతే శేఖర్లో లౌకికం ఉంది, ఎవడు ఏం తిట్టినా అది నా వల్ల కాదు, జానీ వల్ల కాదు, అవ్వదు. వాడికి కూడా వాడు ఒప్పుకోడు. కొన్ని చోట్ల నవ్వుతూ ఉంటాడు వాడు. అసలు నవ్వడం ఏముండవు నాకు. నాకు ఎప్పుడు ఏ కోణంలో వాడు వస్తున్నాడో ఆ కోణంలో బాణం వేసుకుంటూ వెళ్తూ ఉంటాను. సో అందువల్ల ఉన్నారు. మన గణేష్ కూడా గబ్బర్ సింగ్ ఎలా చేశాడు, గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్. స్వార్థం, శేఖర్ పై స్థాయి ఉండాలని ఒక స్వార్థం.
ఓకే.
అలా అని చెప్పి అందరినీ తొక్కేవాళ్ళని మాత్రం నాకు స్వార్థం ఉంటుంది సుమా.
అసలు మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం.
అందుకే కదా నేను ఒక్కడనే ఒంటరిగా ఉన్నాను.
చాలా సెకండ్ ఆర్జీవి అనుకోవచ్చు మిమ్మల్ని.
వాడోడు జఫాగాడు, Rakesh master Rakesh master జఫా జఫా.
ఆర్జీవి గారు ఇప్పుడు ఆర్జీవి గారు జఫా అంటున్నారా అంటే
ఆడు నా దృష్టిలో జఫా. వాడికి నాకు ఒక చోట చిన్న క్లాష్ అయింది, అప్పటి నుండి జఫా అంటాడు. రౌడీ సినిమాకి నన్ను పిలిపించి వాడు చెప్పు తీసుకొని ఇట్లా అంటున్నాడు
ఎలా?
అమ్మ అని నేను లెగిసి వచ్చాను. నన్ను డ్యాన్స్ మాస్టర్గా అడిగారు, వాడి పద్ధతులు నాకు నచ్చలే, ఏది వచ్చేసి. అందువల్ల నన్ను సెకండ్ ఆర్జీ నువ్వు ఎట్టంటావు, నా రాకేష్ మాస్టర్ రా, నాకు పేరు లేదా, వాడు వాడి అబ్బాయి వాడి పేరు పెడతావేంటి నాకు?
రాకేష్ మాస్టర్ ఉంది మాస్టర్ అంటే ఆలోచన విధానం మాస్టర్ అంటుంది మాస్టర్.
అరే బాబు, వాడిని నేను ఎప్పుడూ అనుకరించలే. వాడు సినిమా ఇష్టం, వాడంటే ఇష్టం అంతవరకే. వాళ్ళలాగా నేను అమ్మాయిలతో తిరగలేదే.
ఇప్పుడు యూనియన్ ఉంది కదా, యూనియన్ కార్డ్ పెట్టుకొని ఏదైనా సీరియల్ కానీ ఒక యాక్టింగ్ మూవీ కానీ వెళ్తే ఏమైనా పాసిబిలిటీ ఇస్తారంటారా ఛాన్సెస్ అని? అని
ఎవ్వరెవర్రా టాలెంట్ లేనిదే ఎవరెవరు. యూనియన్ అనేది ఒక సేఫ్టీ, సెక్యూరిటీ లాంటిది.
యూనియన్ అది ఏ రకంగా ఉపయోగపడుతుంది ఒకసారి ఆడియన్స్?
చెప్పాను కదా, యూనియన్ అంటే మనం చేసిన సినిమాకి డబ్బులు రావాలంటే యూనియన్ ప్రెసిడెంట్ వెళ్ళి పెడితే అందరూ అన్ని యూనియన్లు ఏకమై షూటింగ్ ఆపేస్తే భయపడి డబ్బులు ఇస్తారు. యూనియన్ అనేది దానికి. ఆ యూనియన్ కార్డు తీసుకుంటానే వేషాలు వచ్చేస్తాయి. ఎవడరాడు గాండుగాడు చెప్పింది, టాలెంట్ లేనిది ఏందిరా,
అంటే కొంతమంది చెప్పారు అందుకోసం.
ఆ గాండుగాడు నా దగ్గర పట్టుకురా. యూనియన్ కార్డు తీసుకోవాలంటే దీంట్లో సర్టిఫికేట్ పొంది ఉండాలి. ఆర్టిస్ట్గా కానీ, డ్యాన్సర్గా కానీ, డ్యాన్స్ మాస్టర్గా కానీ, ఫైటర్గా కానీ, ఫైట్ మాస్టర్గా కానీ, మేకప్ మ్యాన్గా కానీ, ఇవన్నిటి పరిపూర్ణతగా నేర్చుకున్నప్పుడు యూనియన్ కార్డు తీసుకోవాలి.
ఆర్టిస్ట్
బైపీసీ గ్రూప్ చేసిన తర్వాతనే డాక్టర్ అవుతారు.
డాక్టర్
డాక్టర్ అయిన తర్వాత క్లినిక్ పెట్టాలి. అది ఏం లేదు, క్లినిక్ పెట్టేసి అలా జఫాగాలు చాలామంది ఉన్నారు. ఆ జఫాగాలకి తెలుపు వద్దురా బాబు, యూనియన్ కార్డులు తీసుకొని టాలెంట్ ఉన్నప్పుడు యూనియన్ కార్డు. నేను నా దగ్గర డ్యాన్స్ వచ్చిన వాడికే కార్డు ఇస్తున్నా. డ్యాన్స్ రాని వాడికి ఫస్ట్లో స్టార్టింగ్ నుంచి మన దేవుడు ఉంటాడు కనుక కార్డు ఇచ్చి నేర్పుతాను.
ఓకే.
ఎందుకు నేర్పుతానంటే వాడికి రిథమింగ్ వచ్చు. అప్పుడేం చేయాలి, కార్డు ఇచ్చి నేర్పుతుంటూ నేర్పుకుంటూ అప్పుడు సినిమాలోకి తీసుకెళ్తాం.
సో <clears throat> ఈ ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్స్ సంస్థ ఉంది కదా, మీరు అటు వెళ్తున్నాను ఇటు వెళ్తున్నాను అసలు క్లారిటీ లేకుండా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఎవరు లీడ్ చేస్తారు అండ్ ఫ్యామిలీని ఎలా చూసుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
అరే ఎవడు సంకలోడు నాలుతాడు రా, మీ నాన్న చనిపోయాడు అనుకో, నువ్వు బతకవా?
మాస్టర్ బతుకుతా మాస్టర్.
అంతే. దీనికి పెద్ద ఆర్గ్యుమెంట్లు, దీనికి ఒక డిస్కషను. నేను పోతే ఆరు నా ఆస్తి ఉంది, నా బొచ్చే ఉంది, ఏమీ లేదు ఈడ. రే దీనికి ఒక ప్లాన్ ఉండదురా, నాకు ప్లానే ఉండదు. ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్స్ నేను చనిపోయిన తర్వాత చరణ్కి వెళ్తుంది, అది అందరికీ తెలిసింది. చరణ్ నడిపితే డబ్బులు వస్తాయి, నడపలేదనుకో బొక్కబార్లు పడతాయి, నడిపాడు అనుకో ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలకు ఇవ్వాలి. ఇది నగ్న సత్యం.
ఓకే.
వాడు చేయలేదనుకో ట్రస్ట్కి ఇచ్చేవాళ్ళంటారు, వాళ్ళు నడుపుకుంటారు. ట్రస్ట్ కూడా నడపలేదనుకో ఏముంది బొంగు. ఎన్టీ రామారావుకే దిక్కు దిన దివానం లేదు, ఆయన సేవ ఆయన ఏది సమాధికే దిక్కు దివానం, ప్రభుత్వం తప్ప బంధువులు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వెళ్తారు. ఎన్టీ రామారావు గారు వాళ్ళ పుట్టిన ఇంటికే ఎలా ఉందో ఇప్పుడు వెళ్ళి చూస్తున్నా నేను. నేను ఎవడరా ఆఫ్టర్ ఆల్ జఫా గాడిని. అందువల్ల దీని గురించి నో ఆర్గ్యుమెంట్స్ అవసరం లేదు. అని ఏం మాట్లాడినా చాలా చాలా వేస్ట్గా ఉంటాయి.
ఓకే. ఇప్పుడు నెగిటివ్ ఫ్యాన్స్ అందరూ కూడా పాజిటివ్ అయిపోయారు మాస్టర్ మీకు మీకు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్
ఇప్పుడు ఎడ్డ ఎట్ట అబ్బాయి, ఇప్పుడు ఈయనున్నాడు కదా జఫా గాడు, గజిగిజి గజిబిజి గజల, వాడిది క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మిగతా ఎలా ఉంటారంటే నాకు అన్నీ తెలుసు, నేను కళ్ళు మూసుకొని ఫ్యూచర్ అన్నీ వేసుకుంటా ఉంటాను లెక్క.
గజల అంటే పాజిటివ్ కాలేరంటారా ఎవరైనా?
అరే నేను అనేది అందరికీ తెలుసు, నేను చెప్పేది కరెక్ట్ అని.
అవును మాస్టర్.
వాళ్ళకి ఉబ్బసం, దగ్గు, కక్కు అన్నీ వస్తూ ఉంటాయి.
సో అల్టిమేట్గా నెక్స్ట్ లెవెల్ మీరు ఏ ఎట్లా వెళ్తారో అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకున్నా మాస్టర్. ఒక లెవెల్లో ఉండాలని.
ఒక లెవెల్ అంటే ఇప్పుడు లెవెల్లో లేనా అంటే చడ్డీ తీసి ప్యాంట్ వేసుకోవాలి,
అంటే లెవెల్లో అంటే అలా ఏం లేదు మాస్టర్.
లేదే ఒక పని చెయ్యి, ఖద్దర్ జుబ్బా, ఖద్దర్ కుర్తా, కిరికిరి చెప్పులు, నెత్తిన రంగు, మీసాలకి రంగు, గడ్డానికి రంగు, ఇక ఇక మీదట అందరికీ
అవును మాస్టర్, రాజకీయానికి ఏమైనా వెళ్తారు?
బొచ్చేం కాదు, బొచ్చేం కాదు రాజకీయం. నేను ప్రజలకు సేవ చేసుకుంటా. చెప్పాను కదా, అన్నదాత సుఖీభవ అన్నట్టు అన్నదాతలు నా దేవుళ్ళు,
ఓకే.
జవాన్లు నా దేవుళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్తాను, నా పని నేను చేసుకుంటా, ఒంటరిగా తిరుగుతూ ఉంటా. నేను రాజకీయాలు బొంగు పోసాను, నాకేం వద్దు,
రాజకీయాలకు అసలు వెళ్ళరు, ఒకవేళ వచ్చినా కానీ వెళ్ళరు.
నాకు అవసరం లేదురా, నేను వెళ్ళను రా బాబు. అరే దాన్ని ఆ రొచ్చులోకి నాకు ఎందుకురా, చక్కగా నా పని నేను చేసుకుంటా.
ఓకే.